Visakha police commissioner Ravishankar Iyer ఆదేశాల మేరకు Visakha north traffic police station సిఐగా CH కాంతారావుని నియమించారు. ఈ సందర్భంగా నార్త్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిఐగా సిహెచ్ కాంతారావు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ మురళీకృష్ణ, ట్రాఫిక్ సిబ్బంది పుష్పగుచ్చాన్నిచ్చి ఆయనకు అభినందనలు తెలియజేశారు.
నేను పిఎంఆర్ ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ చేస్తాను. అదేవిధంగా యాక్సిడెంట్లు తగ్గించడానికి, ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయడానికి మా శాయశక్తులు అన్ని రకాలుగా మా సిబ్బంది మేము ప్రయత్నం చేస్తాం. అదే రకంగా ఆఫీసులు ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫాలో అయ్యి ట్రాఫిక్ రెగ్యులేషన్ కరెక్ట్గా ఉండేటట్టుగా చూస్తాం. కాబట్టి ప్రజలు కూడా దాన్ని మాకు సహకరించాలి. హెల్మెట్ పెట్టడం కానీ, ఆటో డ్రైవర్స్ యూనిఫారం వేయటం, ఎక్సెస్ ప్యాసింజర్ని ఎక్కించకుండా వాళ్ళు కూడా ప్రజలు కూడా సహకరిస్తే మనం ప్రశాంతంగా అదే మెయిన్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, సేఫ్టీగా మనం ప్రయాణించడానికి బాగుంటుంది. అది పరిస్థితి. Okay, thank you.